నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మాసినేని పాఠశాలలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివారులో నూతన టెక్నాలజీలతో ఏర్పాటు చేసిన శ్రీ మాసినేని ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు గురువారం పాఠశాల డైరెక్టర్లు మాసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి, ప్రిన్సిపల్ శంకర్, స్కూల్ కోఆర్డినేటర్లు పవన్ కుమార్, చంద్రల ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అస్సాం రైఫర్ సుదర్శన్ హాజరై వారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ ఎందరో వీరుల త్యాగ ఫలాల వలన మనకు స్వాతంత్రం లభించిందని, వారందరి స్ఫూర్తితో ప్రతి విద్యార్థి ముందుకు వెళ్లాలని, ప్రతి ఒక్కరికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలిపారు. అనంతరం విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు మాసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి, senior principal Samuel, principal Shankar, Assam rifle Sudarshan, school కోఆర్డినేటర్లు పవన్ కుమార్, చంద్ర, పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అరుణ్, పైకి ఎక్కుతావా? అరుణ్, స్టేజ్ ఎక్కుదామా? అరుణ్, స్టేజ్ ఎక్కుదామా?
మొబైలే కదా? School mobile. Ashraf వచ్చినాడా?
Sir.
Right.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
Here.
School stand at ease. Attention. Vande Mataram.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Stand at ease.
Flag salute! Flag song begin!
అందరికీ శుభోదయం. Good morning all of you, my dear teachers and management sirs. మరొకసారి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము స్కూల్ స్టాండర్డ్స్ నుంచి, అంటే టీచర్స్ అయినా స్టూడెంట్స్ అయినా, చిన్నప్పటి నుంచి కూడా every August 15th and January 26 అప్పుడు వచ్చే రోజు మనకి కొన్ని స్పీచెస్ అనేవి కామన్గా వింటూ ఉంటాం. మీ టీచర్స్ అయినా, మా టీచర్స్ అయినా, మేనేజ్మెంట్ అయినా, ప్రిన్సిపల్ అయినా, హెడ్ మాస్టర్ అయినా, అందరూ కూడా. సో అయితే ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మీకు తెలిసిండొచ్చు అన్నీ కూడా, ఒకటి రెండు అటు ఇటు ఉంటే కొంచెం వదిలేయండి. మనకి స్వాతంత్ర దినోత్సవం అంటేనే ముందుగా గుర్తొచ్చేది మనకి మహాత్మా గాంధీజీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరియు జవహర్లాల్ నెహ్రూ. ఇలాగా కొంతమంది పేర్లు మాత్రమే మనం పరిపాటిగా వింటూ ఉంటాం ప్రతి స్పీచ్లో కూడా. ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ నుంచే
Students, be seated in your places.
Overall championship.
Sir. Thank you, sir. Thank you so much. And now, I would like to invite our chief guest, Sudarshan sir, and he is a great army man, to come onto the dais. Give him a great round of applause and welcome him with your smiles. Thank you, sir. Thank you so much. And I would like to invite Chandra sir onto the stage. Clap, students, clap. Like to invite Pavan sir to come onto the stage. Pavan sir, please come onto the stage. Thank you, sir. Thank you so much. Please be seated, sir. Please be seated.